ఫ్రెండ్స్ టైల్స్ ఒకసారి చెక్ చేసుకుందాం ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి చూసుకొని రండి అన్నాడు. ఒకవేళ కుదిరితే కనుక వెళ్ళి సెలెక్ట్ చేసుకున్నాం అనుకో, తర్వాత డబ్బులు ఇచ్చి తీసుకొచ్చేటట్టుగా పెట్టుకుందాం అని అనుకున్నాను. ఒకసారి వెళ్ళి ఏ మోడల్ ఉన్నాయి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి చూసి తర్వాత అనుని తీసుకెళ్ళి ఫైనల్ చేయించుకుందాం అని అనుకుంటున్నాము. ఇదిగో ఇప్పుడైతే టైల్స్ చూడటానికి అయితే వెళ్తున్నాం అనమాట మనం. ఇప్పుడు మనం టైల్స్ చూడటానికి వెళ్ళే దారిలో ఎక్స్సీఎం ఉన్నాడు కదండి జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ ఇల్లు ఉంటుంది. పెద్ద పెద్ద కంచెలు కోటల్లా కట్టారంట. మన సలార్ సినిమాలో పెద్ద పెద్ద గోడలు కడతారు అంటారు కదా, అలాగే పెద్ద పెద్ద ఐరన్తో గోడలు కట్టారంట. ఇప్పటిదాకా మనం చూడలేదు, సెక్యూరిటీ పర్పస్ కింద మనల్ని ఎప్పుడు పోనీయలేదు అనమాట అటువైపు. ఇప్పుడు వెళ్తున్నాం అనమాట అటు. ఒకసారి చూద్దాం, అది చూపిస్తాను నేను మీకు కూడా, నేను చూస్తాను మీకు కూడా చూపిస్తాను అది. ఇదిగోండి ఇది ఎంట్రన్స్ అనమాట. ఇంతకుముందు మేము వస్తే ఇక్కడ ఆపేసేవాళ్ళు, ఇప్పుడు అందరికీ పర్మిషన్ ఇచ్చారు తిరగడానికి. ఇది వచ్చేసి తాడేపల్లి అండి. తాడేపల్లి నుంచి కేఎల్ యూనివర్సిటీకి వెళ్ళే రూట్ వచ్చింది ఇది. ఇలా పక్కన అపార్ట్మెంట్లు ఉండేవి. ఈ అపార్ట్మెంట్లో వచ్చే వాళ్ళ వరకు వదిలేవాళ్ళు, మిగతా వాళ్ళని వదిలేవాళ్ళు కాదనమాట. ప్రైమ్ లివింగ్ అంట. భలే ఉన్నాయండి చుట్టూ మొక్కలు. బా అటువైపు గేట్లు కూడా ఏమచ్చా పెద్ద పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి. పూలు గీలు బాగున్నాయండి. ఒరే ఏంట్రా అయ్యి, ఏదన్నా ఎక్స్ట్రా స్విచ్ నొక్కగానే పెద్ద పెద్ద గేట్లు అవి వచ్చేస్తాయేమో. అరే అదిగోరా, అదే రా గ్రీన్ కలర్ పెంకుటిల్లు అవి ఉన్నాయి. ఎదురు మచ్చా, ఇది కాదే అది.
మొత్తం అదే.
ఇదంతా ఇల్లు.
ఏం మచ్చా ఇలా చేస్తున్నారు వీళ్ళు?
బా ఏదో కోట కోవెల్లాగా. కానీ ఇదిగోండి, మొత్తం గ్రీన్ కలర్లో ఉంది. ఇదేనంటే ఇల్లు. ఇది చూసారా ఎంత పెద్ద పెద్ద గేట్లు ఉన్నాయో. వామ్మో ఏంది మచ్చా ఇది, సలార్ సినిమా.
భయం.
ఇదేందిరా ఆకాశం అంత ఉన్నాయి గేట్లు పైకి. వామ్మో ఇదిగోండి సీఎం జగన్ గారు వాళ్ళ, ఎక్స్ సీఎం జగన్ గారు వాళ్ళ, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి ఇంత పెద్ద పెద్ద గేట్లు ఉన్నాయి. వామ్మో తాడి చెట్టు అంత హైట్ ఉంది మచ్చా, చూసావా? అదిగో చివరికి కాంపౌండ్ వాళ్ళు అక్కడ ఉంటే ఈ ఐరన్ గేట్లతో. ఇదేందిరా మొత్తం చుట్టూ కట్టేశారు, గాలి ఎలా ఆడిద్ది?
చూసారండి, అది చివరి దాకా ఉంది. అది మధ్యలో కనపడుతుంది కదా, అదే ఇల్లు. ఆ గాలాటానికి కొద్దిగా పెట్టుకున్నారా ఖాళీ మధ్యలో, దోమలు కూడా రావు. ఇదిగోండి కనపడుతుంది కదా, ఆగరా. ఇదిగోండి ఇదే సీఎం జగన్ గారు ఇల్లు అనమాట. పెద్ద పెద్ద గేట్లు ఉన్నాయి అసలు. పదమచ్చా, ఇంకా టైల్స్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. నేనా పచ్చని పొలాలు ఆ ఎదురుంటది, అలా వెళ్ళి తిరిగి రావచ్చు. వెనక్కి వెళ్ళిపోయి వద్దామా? వద్దులే, ఏదైనా ఒకటే. ఇటు వెళ్తే డీమార్ట్ పక్క వెళ్తాం. ఈ రోడ్డు డీమార్ట్ ఉంది కదా, డీమార్ట్ పక్క కలిసిద్ది. బా ఇక్కడ టవర్లు చూసావా మచ్చా, రెడీమేడ్గా అలా పెట్టించుకున్నారు, బండ్లు పెట్టించి. అమ్మ యాడ నుంచి వస్తాయి ఈ ఐడియాలన్నీ. బా ఈ కూలర్లు చూసావు ఎంత పెద్ద సెటప్లో, మామూలు సెటప్లు లేవు అసలు. ఫ్రెండ్స్ ఇదిగో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు దాదాపు 1.5 కిలోమీటర్న్నర ఉంటుంది అనుకుంటా మొత్తం. బా ఎవరిదిరా మచ్చా, ఇలాంటి ఇల్లు నాకు ఇవ్వచ్చు కదా మచ్చా, చక్కగా ఎదురు పొలాలు, ఎంత హాయిగా ఉంటాను ప్రశాంతంగా. మంచి సత్యనారాయణ ఎంత హ్యాపీగా ఉంటాను, నేను అంత హ్యాపీగా ఉంటాను. బా ఇదేదో కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది. అరవింద ఎస్ హాస్టల్ అంట. హాస్టల్ మచ్చా, వీళ్ళు ఉంటారు కదా అక్కడ. ప్రజాశక్తి భవనం మీదా? అక్కడైనా ఈవెంట్లు జరిగేది. ఇదిగోండి ఈ పక్కన గేట్ల పక్కనే ఉండేది కాలువ అన్నమాట. అలా తిన్నగా అటు వెళ్ళాం అనుకోండి కేఎల్ యూనివర్సిటీ వచ్చింది. ఇటు లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి దాని పేరేంట్రా, షాపింగ్కి వెళ్తారు, ఇందాక కూడా చెప్పా పేరు, డీమార్ట్. ఇటు వెళ్తే డీమార్ట్ వచ్చింది అనమాట. ఇక్కడ ఏదో కాలేజీ, అరవింద స్కూల్ కూడా ఉన్నట్టుంది ఇక్కడ. అరవింద స్కూల్ అనుకుంటా ఇక్కడ, అరవింద హై స్కూల్. డీమార్ట్ నా వెనకమాల ఉందిగా, ఇదే డీమార్ట్. ఇక్కడెక్కడో టైల్ వరల్డ్ అని ఉండిద్దంట. అక్కడ సీఎం గారి ఎక్స్ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఎంట్రన్స్ ఉంటుంది, ఆ ఎంట్రన్స్లో ఉంటుంది అది. ఎవరికైనా కావాలంటే అక్కడికి రండి, బాగుంటాయి అంట. నాకు మేస్త్రి చెప్పాడు, సరే ఒక రౌండ్ వచ్చి చూసి వెళ్దాం అని చెప్పేసి వస్తున్నాను. మచ్చా చూడు మచ్చా, టైల్ వరల్డ్ అని ఉండిద్దంట, పెద్ద గోడౌన్ ఉంటుంది. ఊరంతా తిరిగి ఎట్టయినా సరిగ్గా పట్టుకున్నాం టైల్ వరల్డ్. మేస్త్రి చెప్పింది ఇదేనమాట. చాలా మోడల్స్ ఉంటే వెళ్ళి చూసుకోండి అని చూద్దాము. ఇక్కడ చాలా మోడళ్ళు ఉన్నాయి. నేను ఇక్కడ కొన్ని సెలెక్ట్ చేసుకొని అన్నుకు ఫోటోలు పెట్టి తర్వాత మేస్త్రిని తీసుకొచ్చి ఫైనల్ చేయించేస్తాను. మస్తు మోడళ్ళు ఉన్నాయి ఇక్కడ. అన్న అది కూడా ఇది ఒకటేనా అన్న? ఇది ఒకటేనా? ఏమో అది మొత్తం చూడాలేమో అనుకున్నా. ఓకే, ఇవన్నీ బాత్రూమ్ టైల్స్ అండి. ఇవన్నీ పైకి వస్తున్నాయి వేవ్స్ లాగా కనిపిస్తుంది మీకు అది. ఇవన్నీ బాత్రూమ్కి. ఇది బాగుంది నాకు, ఇది బాగా నచ్చింది. కొద్దిగా కలర్ ఇది వేరేది ఉంటే బాగుండేది. ఇది బాగుంది.
అక్కడ ఆ కలర్ కాకుండా తర్వాత ఇదిగోండి, ఇదొకటి బాగుంది. మీకు ఎలా అనిపిస్తుంది? బాగుంది కదా, అదొకటి బాగుంది. నెక్స్ట్ ఇదొకటి బాగుంది. అది ఇంకా తర్వాత పెద్దగా ఏమనిపించలే. ఇంకోండి ఆ మోడల్స్ ఇంకా వాటి వరకు. ఇదిగోండి ఇక్కడ కొన్ని మోడల్స్ ఉన్నాయి, అన్న చూపిస్తున్నారు.
6081 వచ్చేటప్పటికి 6081 వచ్చేటప్పటికి 2x2 parking అండి.
కామన్ ఒకప్పుడు. నెక్స్ట్ అన్న,
70 బాక్సులు కావాలండి. బ్లాంక్ వచ్చేటప్పుడు
నెక్స్ట్ అన్న,
మన దగ్గర డిస్ప్లే ఉంటుంది. మరి 110 బాక్సులు అమ్మాము.
బా కామన్ ఒకప్పుడు మోడల్స్ ఇవన్నీ.
2x2 అండి పార్కింగ్ అది.
నెక్స్ట్ అన్న,
110 బాక్సులు అమ్మితే 110 మన దగ్గర 45 ఉన్నాయంట. మరి ఒకసారి పెడుతున్నా డిజైన్, నాకు ఒకసారి కన్ఫర్మేషన్ చేసి
బాత్రూంలోకి పిచ్చుకలు వచ్చినట్టు ఉంటుంది.
సరే. ఏముంది చెప్పాలి, మీరే చెప్పాలి, మీరే చెప్పాలండి.
టైల్స్ అన్నీ జరిగినాయి అయ్యా వాటి వరకు. ఇంకా అవి అంతే.
ఇంతే సార్. నేనేమనుకున్నాను 1 లక్ష.
ఇక ఈ టైల్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లోర్ మీద వేయచ్చు, సైడ్ వాల్కైనా అంటించుకోవచ్చు అంటే ఇవి ఇవి ఇలా స్మూత్గా ఉన్నాయి. జాగ్రత్త పగులుతాయేమో అవి, నాకు ఇదే భయంగా ఉంది నడవాలంటే. ఇవన్నీ బా ఇది భలే. అరే ఇది బాగుంది రచ్చం చెక్కలాగా.
ఇక్కడ కూడా ఉందండి.
ఇదిగో ఇది ఒకటి చెక్కలాగా. ఇదిగోండి,
చెక్క చెక్కిన తర్వాత మిషన్లో ఉంటుంది.
దీనికి పాలిష్ పట్టిస్తే ఎర్రగా అయినట్టుంది కదా,
భలే ఉంది మచ్చా.
అది కదా.
వేరే
ఇది బాగుందండి, స్మూత్గాను పాలిష్ లేకుండా కొద్దిగా జజ్జరు జజ్జరుగా పడకుండా ఉంది. ఇది ఇది బాగుంది. లేదంటే ఇది ఈ మోడల్ ఒకటి నచ్చింది నాకు, ఇదొకటి ఇదొకటి. అదంత ఇదిగా ఏం లేదులేండి. ఇవన్నీ పార్కింగ్ టైల్స్ అండి ఇవి. ఇగో ఇవన్నీ పార్కింగ్ టైల్స్ అంటే ఇవి. ఇవన్నీ పార్కింగ్ టైల్స్.
పెట్టాను.
ఇవన్నీ కిచెన్ మోడల్స్. ఇవన్నీ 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 ఎలివేషన్కి సంబంధించినవి అన్నమాట. ఇవన్నీ ఎలివేషన్కి సంబంధించినవి, కిచెన్కి సంబంధించినవి అవన్నీ. ఇవి మొత్తం 2x2 అండి, ఫ్లోర్కి వేసుకునేవి అనమాట. 2x2 model size మనకు కావాల్సిన సైజు అనమాట ఇది. వీటిలో ఈ కలర్స్ ఉన్నాయి. నాకు ఇవి అంత ఇదిగా ఏం అనిపించలేదు. ఓకే, అక్కడ నచ్చక 2 టౌన్ వచ్చామండి. ఇక్కడ కొన్ని వందల మోడళ్ళు ఉన్నాయి అసలు. ఇదిగో అనుగు చూపిద్దామని చెప్పి పిక్స్ తీసుకుంటున్నాము. అసలు ఎంత బాగున్నాయి అంటే ఇక్కడ అదిరిపోయినాయి. ఏ షాప్ పేరు ఏముందో తెలీదు, నేను షాప్ పేరు కూడా చూడలే.
టైల్స్
టైల్స్ అంటే ఏదో టైల్స్ అంటే మస్తు ఉన్నాయండి అసలు. మోడల్స్ కానీ డిజైన్లు కానీ సూపర్గా ఉన్నాయి. మచ్చా ఇది కనపడలేదు కదా మనకి, కనపడ్డదా? అన్నీ బాగున్నాయి. ఇంక ఇది ఫిక్స్ అన్నం తీసుకొచ్చి ఇక్కడ చూపించేస్తాను అనమాట. తనకు నచ్చింది సెలెక్ట్ చేసుకుంటుంది. అరే ఇది చూడలేదురా మనం.
జోలా ఇక్కడ నేను చూసా.
చాలా బాగున్నాయండి అసలు, మస్తు ఉన్నాయి మొత్తం. ఇదిగోండి ఇక్కడ
మీకు డిజైన్స్ లేటెస్ట్ మార్బుల్ అదే
ఎన్ని ఉన్నాయో అసలు, ఎన్ని రకాలు ఉన్నాయో. బయలుదేరుతాం ఇంటికి. బా ఇది చూడు మచ్చా ఎంత క్లాసీగా ఉందో
అవును మచ్చా.
కదా.
టైల్స్ స్టిక్కరింగ్ అంటే
ఈ ముక్కలు అంటించినట్టుగా భలే ఉంది ఇది.
బెడ్ బెడ్ బెడ్
ఒరే గానగాంధారు ఆపరా, బెడ్ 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 అంటే బెడ్ గురించి పాటలు పాడుతున్నాడు ఈ బ్రెడ్ మొహోడు. దాపద చెక్ చేసామండి, ఆల్మోస్ట్ మొత్తం తిరిగేసాం, మొత్తం సూపర్ ఉన్నాయి. ఇంకెళ్ళి మేస్త్రిని తీసుకొని ఒకేసారి వస్తే అయిపోతాయి. బాగున్నాయి.